నమస్కారం సార్ ఇండియన్ ఇప్పుడు మొదటిగా విజయదశమి శుభాకాంక్షలు అందరికీ విజయదశమి సందర్భంగా ప్రధానమంత్రి జనౌషి అక్టోబర్ రెండున ప్రారంభించబోతున్నాం లక్ష్మీ పూజతో కాబట్టి ఇది నిరుపేదలకు సరసమైన ధరలకు లభించే మందులు చాలామంది అపోహలు పడతా ఉన్నారు దీంట్లో ఎలాంటి అపోహలు పడాల్సిన అవసరం లేదు మందులలో నాణ్యత ఎలాంటి తక్కువ ఉందనేది ఆలోచన ఉన్నటువంటి అనుమానం వ్యక్తులందరికీ కూడా నేను మరోసారి మనవి చేస్తూ ఉన్నా ఏలాంటి అపోహలున్నా మీరు సంపాదించవచ్చు మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా దాన్ని మేము ఆ మెడిసిన్ యొక్క నాణ్యత గురించి కూడా మీకు అందరు కూడా వివరిస్తాం అదేవిధంగా హైదరాబాద్ ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ హైదరాబాద్ డిస్టిక్ ద్వారా కొంతమంది దాతల ద్వారా ఇశుభాయ్ ఏవిరావు గారు దాతల ద్వారా మేము అరవై సంవత్సరాలు దాటి వృద్ధులకు షుగర్ బీపీ టాబ్లెట్స్ కూడా ప్రతి నెల మూడు నాలుగు ఐదు ఆరు తారీఖులో ఉచితంగా నెలకు సరిపో మందులు కూడా మేము ఇవ్వాలనే ఆలోచనతో ఉన్నాం ఇంకా దాతలు ఎవరైనా ముందుకు వస్తే ఇంకా దీర్ఘకాలిక వ్యాధులకు సంబంధించిన మెడిసిన్స్ కూడా మేము ఉచితంగా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం కలెక్టర్ గారి ఆదేశం అనుసారం మేము ఈ నెల అక్టోబర్ రెండున మేము ఈ యొక్క షాపును మాసప్ ట్యాంక్లోని ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ భవన్లో మేము ప్రారంభించబోతున్నాం కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి అందరూ కూడా ఈ యొక్క మందులను శ్రద్ధ తెలుసుకొని యొక్క రోగాలను తగ్గించుకొని అనారోగ్యాల్లో ఉంచి కా బయటపడతారని చెప్పేసి ఆశిస్తూ అందరికీ అందుబాటులో ఉండే సరసమైన ధరకు దొరికే మందులు కాబట్టి మీ అందరు కూడా ప్రభుత్వాలు ఏదైతే మన కోసానికి ఆలోచన చేస్తా ఉందో దాని మీద అందరూ కూడా ఉపయోగించుకుంటారని చెప్పేసి నేను ఆశిస్తున్నా